అందరికీ నమస్తే అండి. నిన్నటి రోజున ఏపీలో ఉన్నటువంటి గ్రామ వార్డు వాలంటీర్లకి ఏపీ ప్రభుత్వం భారీ షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిందో అప్పటి నుంచి ఈ గ్రామ వార్డు వాలంటీర్ల వ్యవస్థ అనేది కొనసాగిస్తారా లేక రద్దు చేస్తారా అన్న విషయంపైనే ఏపీలో ఉన్నటువంటి ఎక్కువ శాతం ప్రజలు చర్చించుకుంటున్న విషయం. ఇక నిన్నటి రోజున క్యాబినెట్ మీటింగ్ జరిగిన సందర్భంగా ఆ క్యాబినెట్లో ఈ గ్రామ వార్డు వాలంటీర్ల వ్యవస్థపై ఒక కీలక నిర్ణయం తీసుకుంటారని ముందు నుంచే ప్రచారం జరిగినప్పటికీ ఈ గ్రామ వార్డు వాలంటీర్ల సమస్య పైన ఎటువంటి కీలక నిర్ణయం తీసుకోలేదు నిన్నటి రోజున ఏపీ క్యాబినెట్. కానీ జూలై ఒకటిన పెన్షన్ల పంపిణీ మాత్రం సచివాలయ సిబ్బందితోనే ఉంటుంది, వాలంటీర్లతో ఉండదు అనడంతో ఇప్పుడు గ్రామ వార్డు వాలంటీర్లకు భారీ షాక్ ఇచ్చిందని చెప్పాలి మన సిబిఎన్ గారి ప్రభుత్వం. ఇప్పుడు ఈ జూలై నెలకే ఇది చేస్తారా లేకుంటే ముందు ముందు నెలలకు సంబంధించి ఈ గ్రామ వార్డు వాలంటీర్లను కొనసాగించి వారి చేతని ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుపుతారా అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కడ మరవకండి. అప్పుడే ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో మన ఛానల్ నుంచి మీకు నోటి ముందుగానే రావడం కూడా జరుగుతుంది. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే, వివరాల్లోకి వెళ్తే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత సుమారు రెండు లక్షల అరవై ఆరు వేల మంది గ్రామ వార్డు వాలంటీర్ల వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో ఎన్నికల కమిషన్, కేంద్ర ఎన్నికల కమిషన్ ఈ గ్రామ వార్డు వాలంటీర్లు ఈ ఎన్నికల సమయంలో దాదాపు రెండు నెలల పాటు దూరంగా ఉండాలని, వారితో ఎటువంటి పెన్షన్ల పంపిణీ కానీ డబ్బు లావాదేవీలకు కానీ పంచడం కుదరదని, వీరిని విధులకు రెండు నెలలు దూరంగా ఉండాలని ఎన్నికల కమిషన్ నిర్ణయించడంతో అప్పటి నుంచి ఈ విధులకు దూరంగా ఉండడం జరిగింది గ్రామ వార్డు వాలంటీర్లు. ఇంకా ఎన్నికలు ముగిశాయి, తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యింది. అప్పటి నుంచి ఈ గ్రామ వార్డు వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా లేదన్నది ఒక సందేహం. ఎన్నికలకు ముందు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ గ్రామ వార్డు వాలంటీర్లను మేము తీసివేయము తీసివేయము ఖచ్చితంగా మీకు పదివేల రూపాయలు జీతం ఇచ్చి మిమ్మల్ని కొనసాగిస్తామని ఆయన హామీ ఇవ్వడంతో అప్పుడు కొంతమంది వాలంటీర్లు రాజీనామా చేయకుండా ఉండి మరికొంతమంది వైసీపీ నాయకుల బెదిరింపులు కావచ్చు, అలాగే వాళ్ళ వారికి ఉన్న పార్టీ మీద అభిమానంతో కావచ్చు, ఆ పార్టీకి పనిచేయాలనే ఉద్దేశంతోనే రాజీనామా చేయడం కూడా జరిగింది. దాదాపు తొంభై ఎనిమిది వేల మంది. ఇక మిగిలిన వంటి ఒక లక్ష యాభై వేల మంది పరిస్థితి ఏమిటి అంటే రాజీనామా చేయని వారి పరిస్థితి ఏమిటి? వీరందరితో జూలై ఒకటి నుంచే ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కూడా ఉంటుందని గతంలో ఈ శాఖకు సంబంధించి, ఈ గ్రామ వార్డు వాలంటీర్ల శాఖకు సంబంధించి డోల బాల వీరాంజనేయ స్వామి గారు ప్రెస్ మీట్లోనే చెప్పడం జరిగింది. ఇక అప్పటి నుంచి కూడా ఈ గ్రామ వార్డు వాలంటీర్లతోనే ఈ పెన్షన్ పంపిణీ ఉంటుందని గ్రామ వార్డు వాలంటీర్లు ఆశగా ఎదురు చూసినప్పటికీ నిన్నటి రోజున వారికి ఒక బ్యాడ్ న్యూస్ కానీ శాఖ ఇచ్చిందని ఏపీ ప్రభుత్వం చెప్పవచ్చు. ఈ జూలై ఒకటి పెన్షన్లు సచివాలయ సిబ్బందితోనే ఉంటుందని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇదే కంటిన్యూ చేస్తారా గ్రామ సచివాలయ సిబ్బందితోనే ఈ గ్రామ వార్డు వాలంటీర్లను పక్కన పెట్టి, లేకుంటే ఇది ఒక్క నెల మాత్రమే గ్రామ వార్డు వాల సారీ సచివాలయ సిబ్బందితో ఇప్పించి ముందు నెలకు ఏమన్నా గ్రామ వార్డు వాలంటీర్లతో పంపిణీ చేయిస్తారా అన్నదే ఇప్పుడు అందరి యొక్క గ్రామ వార్డు వాలంటీర్ల యొక్క ఆలోచన. ఖచ్చితంగా అయితే మనకి అందిన సమాచారం ప్రకారం ఈ జూలై ఒకటిన మాత్రమే గ్రామ సచివాలయ సిబ్బందితో పెన్షన్ పంపిణీ జరిపి మిగిలినటువంటి ముందు నెల నుంచి అంటే మే జూలై ఆగస్టు నుంచి ఈ గ్రామ వార్డు వాలంటీర్లే ఇచ్చే విధంగా ఈ అధికారులతో శాఖ అధికారులతో నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రణాళిక అంటే దానికి సంబంధించిన లోతైన అధ్యయనం చేయడం కూడా జరుగుతుందని మనకి అందిన సమాచారం. ఓకే, ఒక విధంగా చెప్పాలంటే నిన్నటి రోజున గ్రామ వార్డు వాలంటీర్లకు ఒక భారీ శాఖనే చెప్పవాలి ఆ న్యూస్ వచ్చినప్పటి నుంచి. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మరొకండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీతోటి గ్రామ వార్డు వాలంటీర్లకు కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. Okay, thank you.